గత 35 సంవత్సరాల నుంచి కుమ్మరి బజార్లో నివసిస్తున్నాను. నాకు సొంతమైన ఇల్లు లేదు, కిరాయి ఇళ్లలో ఉంటున్నా నేను. మాకు ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వచ్చింది. 8 నెలలు అవుతుంది డబల్ బెడ్రూమ్ వచ్చి, పట్టా ఇచ్చిర్రు కేసీఆర్. ఇంతవరకు మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. మేము కిరాయి ఇళ్లలో బతుకుతున్నాము. మాకు కష్టం అవుతుంది, కిరాయి కట్టలేకపోతున్నాం మేము. ఇన్ని రోజులు అడుగుదాం అడుగుదాం అనుకుంటే ఎలక్షన్ల కోడ్ వచ్చి ఎలక్షన్లు అయినా ఒకదాని ఒకటి అడగలేకపోయినాం. మన కలెక్టర్ గారికి అడిగిపోయినాం మండే రోజు. అడిగిపోతే ఏమన్నాడంటే బుధవారం నాడు డబుల్ బెడ్రూమ్కి వచ్చి మేము అక్కడ మాట్లాడి మీకు కావాల్సిన సదుపాయం చేస్తా అని చెప్పారు, ఇస్తామన్నారు. ఇప్పుడు 10 అవుతుంది, ఇంతవరకు ఏ అధికారి కూడా ఇక్కడికి రాలేదు. కాబట్టి మా ఇండ్లు మాకు వచ్చేటట్టు దయచేయమని పెద్ద అధికారులను మేము కోరుతున్నామండి. మేము కిరాయిలు కట్టుకోలేకపోతున్నాము. ఒకవేళ మీరు ఇయ్యని ఎడల మేమే ఇళ్ళలో సొంతంగా వచ్చేసి మా ఇళ్ళలో మేమే నివసిస్తామండి.
అందరి తరఫున మన సోదరులు సోదరిమణులు ఎవరైతే ఉన్నారో కలెక్టర్లో కౌన్సిల్ గారు కలిశారు. సారు నాకు ఒక డైరెక్షన్ చెప్పారు. ఏమనంటే గతంలో పట్టా సర్టిఫికేట్ ఇచ్చారు, ఆ సర్టిఫికేట్లు వచ్చినప్పుడు చూసి అది వాళ్ళ వాళ్ళకు ఉన్నందుకు కేటాయించమని చెప్పారు. సో నేనేం చేశానంటే డాటా తీసుకున్నాను. 48 వార్డులకు సంబంధించిన డ్రాయింగ్స్ గతంలో చేసింది నిన్న ఇచ్చిన తీసుకున్నాను. ఎందుకంటే నేను కూడా నిన్న కాక మొన్ననే వచ్చిన, 2 రోజులు కొత్తగా వచ్చిన ఇది ఎక్కడ ఉందో తెలియదు. సో అందుకు కొంచెం టైం అయింది. మీరు ఎండలో నిలబడిన చాలా సారీ చెప్తున్నాను మీ అందరికీ. కొంచెం ఓపిక పట్టాలి, కొంచెం ఓపిక. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనకు 50% రెడీ అయింది. 384 లిస్టు 384 ఏవైతే ఉన్నాయో అవి రెడీగా ఉన్నాయి. ఇంకా అందులో కొంత ఇంకా 480 మెంబర్స్కి ఇవ్వాలి. మళ్ళీ ఈ 480 మెంబర్స్కి ఇవ్వాలంటే అందులో స్టేటస్ ఏందో ఆర్ఎంబిఈ వస్తున్నాడు, ఆయన దగ్గర తీసుకోవాలి. ఏమేమి అయినాయి, సగం అయిందా, 20% అయిందా, 50% అయిందా, 70% తెలియదు నాకు. ఆయన వచ్చినాక ఆ సైట్లో ఏముందో చూసి మొత్తం ఒకటేసారి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు సగం ఇచ్చిన ఒక సగం నాకేంటంటారు, మళ్ళీ ఎట్లనే వస్తారు మీరు. సో ఈ 2 రోజులలో ఎక్సర్సైజ్ చేసి ఎంతెంత అవుతుంది, ఎంతెంత అయింది, ఇంకెంతసేపు అవుతుంది, ఇదంతా కరెక్ట్ గా చూసుకొని కలెక్టర్ సార్కి మొత్తం నివేదిక ఇచ్చి అప్పుడు కంక్లూషన్కి వస్తాం. కానీ ఇచ్చేదంటే కంపల్సరీ.
మాకు ముందు రూమ్ నెంబర్ సెలెక్ట్ చేయండి సార్, తర్వాత మీరు వర్క్ ఉన్నా ఏం.
అట్లయితే సరే సరే, అట్లయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందమ్మా పని చేయడం, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఎలక్షన్ నిన్న దాకా ఎలక్షన్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కదా. అయితే మధ్యలో ఎలక్షన్ కోడ్ వచ్చింది, అన్నీ ఉంటాయి కదమ్మా. అందుకొరకే మీరు ఇప్పుడు ఈ పెద్ద మనుషులు ఓ నలుగురు ఐదుగురు కలిసి మీరు చిన్న కమిటీ.